నమస్తే, నేను Roja. Welcome to special debate. ఒక అరెస్ట్, ఒక టంగ్ స్లిప్ టాలీవుడ్ను షేక్ చేస్తున్నాయి. సినీ ప్రముఖులను వివాదాల్లోకి నెట్టేస్తున్నాయి. పోలీసులను ప్రశ్నిస్తున్నాయి. సమాజంలో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఐ బొమ్మ రవి అరెస్ట్ తెలుగు చిత్రసీమలో ప్రకంపనలు సృష్టిస్తోంది. సెలబ్రిటీలు మినహా ఎవ్వరూ టాలీవుడ్కు బాసటగా ఉండటం లేదు. ఏ ఒక్కరూ ధైర్యంగా ఐ బొమ్మ రవి చర్యను తప్పుపట్టడం లేదు. అందుకు ప్రధాన కారణం సినీ పెద్దలే కావడం విశేషం. సినిమా ఒక ప్రపంచం, సినిమా ఒక వినోదం. కానీ ఆ వినోదం సామాన్యుడి జేబుకు చిల్లు పెడుతోంది. థియేటర్లకు వెళ్లాలంటేనే ప్రేక్షకులు భయపడేలా చేస్తోంది. సినిమా టికెట్ ధరలు, పార్కింగ్ ఛార్జీలు, తినుబండారాల రేట్లు చూస్తే గుండె జారి గల్లంతవ్వాల్సిందే. ఒక్కసారి కుటుంబంతో హ్యాపీగా సినిమా చూడాలనుకుంటే కనీసం వెయ్యి రూపాయలు ఖర్చు అవ్వడం ఖాయం. సినిమా టికెట్ రేట్ల కన్నా స్నాక్స్ ఖరీదు ఎక్కువ అంటే అతిశయోక్తి కాదు. అందుకే ఐ బొమ్మ రవికి మద్దతుగా నిలుస్తోంది ఈ సోషల్ మీడియా. ఇక టాలీవుడ్ను హాలీవుడ్ రేంజ్కు తీసుకెళ్లే దర్శకుడు రాజమౌళి చిక్కుల్లో పడ్డారు. మహేష్ బాబుతో తెరకెక్కిస్తున్న వారణాసి సినిమా ఈవెంట్లో హనుమంతునిపై ఆయన చేసిన కామెంట్స్ అగ్గిరాజేశాయి. ఎవరి మీద కోపం మరెవరి మీదనో చూపించారు జక్కన్న. అసహనంతో నోరు జారి అడ్డంగా బుక్కయ్యాడు. తాను దేవుళ్లను నమ్మను అంటూ రాజమౌళి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి.
కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. నాకు.
రాజమౌళి వ్యాఖ్యలు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీశాయి. దీంతో రాజమౌళిపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రీయ వానర సేన సంఘం సభ్యులు కంప్లైంట్ చేశారు. దీంతో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు హిందూ సంఘాల నేతలు.
మొన్న రాజమౌళి గారు ఏదైతే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేవుడంటే నాకు నమ్మకం లేదు అని మాట్లాడినరో ఆయన ఉన్న స్థానానికి అది మాట్లాడాల్సిన విషయం కాదు. నువ్వు ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద నీ సినిమా ప్రమోషన్ చేసుకుంటున్నావు, చేసుకో, తప్పులేదు, మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ నువ్వు గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద ఒక ఈవెంట్ జరుగుతున్న సమయంలో నువ్వు నీ సినిమా గురించి ప్రమోట్ చేసుకో, నీ సినిమా బడ్జెట్ చెప్పుకో, నీ సినిమా రేపు పొద్దున ఏం చేయాలనుకుంటున్నావో, ఏం ప్లాన్ చేస్తున్నావో జనాలకు వివరించు. అసలు ఇవి మాట్లాడాల్సిన మాటలు కూడా కాదు. ఆ చిన్న స్థాయి వ్యక్తి కూడా ఇంత నీచంగా కూడా నీలాగా అంత దిగజారు మాటలు ఎవడు మాట్లాడాడు. అక్కడ నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏముంది రాజమౌళి? నువ్వు పోయింది సినిమా ప్రమోషన్ కోసము, నువ్వు హిందువులు మనోభావాలు దెబ్బతీసే విధంగా నేను ఆయన నమ్మను ఈయన నమ్మకండి నమ్మకు, నేను ఎవరు నమ్మమంటలేడు, కానీ అది చెప్పాల్సిన అవసరం లేదు కదా అంటున్నా. దీన్ని మాత్రం హిందూ సమా సమాజం నేను ఎట్టి పరిస్థితుల్లో క్షమించదు. ఇప్పటికన్నా రాజమౌళి నువ్వు తక్షణమే తక్షణమే హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలి.
నిత్యం వివాదాల్లో తెలుగు చిత్ర పరిశ్రమ కొట్టుమిట్టాడుతోంది. బంధుప్రీతి, డ్రగ్స్, మీటూ ఆరోపణల్లో టాలీవుడ్ సెలబ్రిటీలు చిక్కుకున్నారు. అనేక కాంట్రవర్సీలో టాలీవుడ్ పెద్దలు మునిగిపోయారు. నిజానికి సినిమా అంటే పేదవాడి నుంచి కోటీశ్వరుడి వరకు వినోదం పంచే అద్భుత మాధ్యమం. అభిమాన నటుడి సినిమా విడుదలైన రోజైతే పండగే పండగ. అభిమానుల అభిరుచి గమనించి అద్భుతమైన సినిమాలు రూపొందిస్తుంటారు దర్శక నిర్మాతలు. ఒక్క సినిమాతో నెలల తరబడి వందలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తారు. అయితే పైరసీ భూతం టాలీవుడ్ ను షేక్ చేస్తోంది. వేల కోట్ల రూపాయల నష్టాన్ని కలిగిస్తోంది.
సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా కష్ట నష్టాల గురించి బాగా తెలిసినటువంటి, అన్ని రకాలుగా కాచి వడపోసినటువంటి, ఎంతో కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి మన సిపి సజ్జనార్ గారు. ఆయన చూపించిన చొరవకి, ఆయన పెర్సిస్టెంట్ ట్రయల్స్కి, మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్, ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడో దమ్ముంటే చూసుకోండి అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు. అది వారి మనస్ఫూర్తిగా వారిని, వారికి సహకరించిన ఆఫీసర్స్ని, కవిత గారిని, శ్రీనివాస్ గారిని, ఇతర మహేష్, మన సిఏఎల్ని, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి, నా తరపు నుంచి నా అభినందనలు, ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న ఈ సందర్భంగా. సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా.
అగ్ర హీరోల సినిమాలు అంటే midnight fans show, benefit షోలు వేయడం అనేది చాలా కాలంగా ఉన్న పద్ధతి. తమ అభిమాన హీరో సినిమాను ముందుగా చూడాలని ఫ్యాన్స్ ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. దానికోసం ఎంత వెచ్చించడానికైనా అభిమానులు వెనకాడరు. దానిని ఆయుధంగా చేసుకుని క్యాష్ చేసుకుంటున్నారు బెనిఫిట్ షో నిర్వాహకులు. ఒకప్పుడు వీటికి రీజనబుల్ రేట్ ఉండేది. ఇప్పుడు ఆ రేట్లు కొండెక్కి కూర్చున్నాయి. దీనిపై ఎవ్వరూ మాట్లాడకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
దేశవ్యాప్తంగా పైరసీ భూతం చిత్ర పరిశ్రమను పట్టి పీడిస్తోంది. గతంలో సినిమా హాళ్లలో దొంగచాటుగా పైరసీ జరిగేది. కొన్నిసార్లు థియేటర్ల యజమానుల సహకారంతో సినిమాను చిత్రీకరించి వీడియో క్యాసెట్ల రూపంలో అమ్మేవారు. తర్వాత చేతిలో ఇమిడేంత చిన్నపాటి వీడియో కెమెరాలతో చిత్రీకరిస్తున్నారు. దీంతో ఓ పెద్ద దందాగా నడిచింది పైరసీ. ఆ భూతాన్ని తరిమి కొట్టాలంటే సినిమా రేట్లు తగ్గించడం ఒక్కటే శరణ్యం. అలాగే థియేటర్లలో జరిగే దోపిడీకి అడ్డుకట్ట వేయాలి. వినోదం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. హీరో హీరోయిన్ల రెమ్యునరేషన్, థియేటర్ యాజమాన్యాల స్వేచ్ఛ ప్రజల దోపిడీకి కారణం కాకూడదు. సంబంధిత శాఖలు మేల్కొని వెంటనే యాక్షన్ తీసుకోవాలి. టికెట్ ధరల నియంత్రణ, తినుబండారాల ధరల నియమావళి అమలు, మౌలిక వసతుల మెరుగుదల కోసం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతోంది వినియోగదారుల ఫోరం. రైట్, ఇక డిబేట్లకు వెళ్లే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుని వద్దాం. స్టేట్.